హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి సాటర్డే నైట్ స్టార్ట్ అయిందండి. ఇది మళ్ళీ సండే నైట్ వరకు అయితే వ్లాగ్ షూట్ చేశాను, full day vlog. So full day కన్నా ఎక్కువే చూడండి. అండ్ మేమైతే గోరింటాకు తీసుకొచ్చుకున్నాం కదా ముందు రోజు, అది నాకు మిక్సీ పట్టడం కుదరలేదు, అంటే పెట్టుకోవడానికి టైం కుదరలేదు. శుక్రవారం అయితే తీసుకొచ్చాము. ఇంకా దీన్ని శనివారం అయితే ఇలాగ నేను మిక్సీ పట్టుకున్నానండి నైట్. ఇంకా పెద్ద మిక్సీ జార్లో వేసాను, ఆకు చాలా తక్కువగా ఉందన్నమాట, అందుకనే మళ్ళీ చిన్న మిక్సీ జార్లోకి వేస్తే బాగా నలిగింది ఈసారి. మా శ్రీయాంశి పాప అయితే నిద్ర కళ్ళతోటి ఎదురు చూస్తుందనమాట, గోరింటాకు పెట్టుకుందాం అని చెప్పేసి. ఎలా ఉందో చూడండి దాని అవతారం, ఇంకా పడుకుండిపోయేదే. సరే గోరింటాకు పెడతానన్నానని చెప్పేసి నా చుట్టుపక్కల అలా తిరుగుతుందనమాట. సరే అని శ్రీయాంశి పాపకైతే ముందు దాని బులిబులి చేతులే కదా, ఇంకా రెండు చేతులకి అయితే పెడుతున్నానండి. వేళ్ళు దూరంగా పెట్టదు, దగ్గరగా పెట్టేస్తుంది. ఇంకా నేను చెప్తున్నాను అనమాట, నువ్వు దూరంగా పెట్టాలి, ఇలా అయితే నా వల్ల కాదు అని చెప్పేసి. అయితే మా శ్రీయాంశి పాప చక్కగా ఇంట్రెస్టింగ్గా ఎక్కువసేపు ఉంచుకున్నది అయితే ఇప్పుడేనండి గోరింటాకు. నార్మల్గా కోన్ ఉంచుకుంది, కోన్ పెట్టుకుంది. గోరింటాకు అయితే లాస్ట్ ఇయర్ పెట్టుకున్నట్టుంది, అప్పుడు ఇంకా ఇంకా చిన్నదే కదా, సో ఏడ్చేసింది అనమాట. పట్టిన వెంటనే కడిగించేసింది. ఈసారి అయితే మాత్రం ఒక 20 మినిట్స్ ఉంచుకుందండి. 20 మినిట్స్ తర్వాత బాగా నిద్ర మత్తులో ఉంది కదా, ఇంకా ఉంచుకోలేకపోయింది అనమాట, కడిగేయమని గోల్ చేసింది. లేదంటే ఇంకా ఉంచుకుందును. ఇంకా మా శ్రీయాంశి పాపకు పెట్టేసి నేను కూడా పెట్టుకోవాలి. దానికి ముందైతే ఇలాగా వేళ్ళకైతే టోపీలాగా పెట్టేసి మధ్యలో చందమామలాగా పెట్టేశానండి సింపుల్గా. చిన్నపిల్లలకి గోరింటాకు పెట్టడం అయితే ఇబ్బందేనండి ఎలాగైనా, ఎందుకంటే అక్కడ దొరదంటారు ఇక్కడ దొరదంటారు. మా శ్రీయాంశి బాబు చూసారా నిద్ర మత్తులో ఉందనమాట, వావ్ అంది. ఒక 20 మినిట్స్ చాలా బలవంతంగా ఉంచుకుందండి నిజంగా పాపం. తర్వాత అయితే ఇంకా ఫుల్ ఏడ్చిందనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, నొప్పి నొప్పి అంటే దానికి ఏమనాలో అర్థం కావట్లేదు, అది అన్కంఫర్టబుల్గా ఉంది కదా, ఇంకా నొప్పి నొప్పి అని చెప్పేసి ఏడ్చేస్తుంది అనమాట. బాబు ఎందుకులే దీన్ని అంత ఏడిపించి మరీ పెట్టడం అనేసి ఇంకా కడిగేశానండి నేనే. సో ఇది నెక్స్ట్ డే అండి, అంటే సండే ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇప్పుడు మేమైతే బయటకు వెళ్తున్నామండి. ఈరోజు లంచ్ ఇంట్లో వద్దులే బయటకు వెళ్దామన్నారు మా హస్బెండ్. సర్లే ఇంకా అని చెప్పేసి బయటకు వెళ్తున్నాము. మా శ్రీయాంశి పాపను రెడీ చేసుకుని ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దాకా వచ్చాము. ఆశ్రిత అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడండి, సండే అని చెప్పేసి ముందు రోజు వెళ్ళిపోయాడు. ఇంకా అదిగోండి అమ్మకైతే బాయ్ చెప్పేస్తున్నాము. ఆశ్రిత్ బాబుని కూడా తీసుకుని బయటకైతే వచ్చేసాము. ఇక్కడ కొంచెం వెయిటింగ్ ఉందన్నమాట. సో ఇక్కడ వెయిట్ చేస్తుంది మా శ్రీయాంశి పాప.
ఇంకా మా శ్రీయాంశి పాప అయితే దాన్ని ఎలా రెడీ చేయాలో అదే చెప్పేస్తుందండి. ఇంకా అస్సలు నా ఇష్టాలు ఏమి ఉండట్లేదు అనమాట. అది ఎలా రెడీ అవుదాం అనుకుంటే అలాగే అవుతుంది. ఇంకా అన్నీ నాకు బ్లూవే పెట్టమ్మా అంది. క్లిప్ పోగొట్టేసింది చూసారా, తలలో క్లిప్ ఎక్కడ పడేసిందో. ఈ లోపు నాకు అన్నీ బ్లూవే కావాలి అని కూర్చుంది. ఇంకా ఈ లోపు ప్లేస్ ఖాళీ అయితే మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము. మేమైతే స్టార్టర్స్ వచ్చేసి మంచూరియా అండ్ పన్నీర్ అయితే తీసుకున్నామండి స్టార్టర్స్. సో టేస్ట్ అయితే స్టార్టర్స్ బాగున్నాయి. మా శ్రీయాంశి పాప అయితే పన్నీర్ తినలేదు. మంచూరియా పీసెస్ ఒక 2 పెడితే కూర్చుని తింటుంది అనమాట. పన్నీర్ కూడా ఒక 2 ముక్కలు వేసాం, కానీ ఇదే మంచూరియా చాలా లేట్గా దానికి కారం కారంగా ఉందండి. సాస్లో బాగా డిప్ చేసి చిన్న చిన్న ముక్కలు తింటుంది అనమాట అలా మెల్లగా కూర్చుని. ఇంకా పన్నీర్ అయితే అసలు తినలేదు. నేనైతే 2 తిన్నాను, కానీ నాకు మంచూరియా ఎక్కువగా నచ్చింది పన్నీర్ మీద. అంటే పన్నీరు అలవాటు ఈ మధ్యన ఎక్కువగా తీసుకుంటున్నాం కదా, స్టార్టర్స్ ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడైనా బయటకు వెళ్ళినా పన్నీర్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం కదా. సో అందుకే మంచూరియా బాగుంది అనిపించింది అనమాట నాకు. సో మా శ్రీయాంశి పాప చూడండి. అండ్ ఈ లోపు అయితే డ్రింక్స్ అలాగే బిర్యానీ అయితే మా హస్బెండ్ ఆర్డర్ చేశారు. ఈరోజు నేనైతే ఏ మెనూ కార్డే చూడలేదు, ఇంకా మా హస్బెండే చేసేసారండి. సో బయట తినైతే మేము అమ్మ బర్త్డేకి పిలిచారని చెప్పేసి వెళ్ళాం కదా, అక్కడ బటర్ నాన్ తిన్నాను బయట ఆ రోజు. మళ్ళీ 8 days 9 days అయింది. మళ్ళీ నిన్న బయటకి మా హస్బెండ్ అయితే వెళ్దాము బయట తిందాం ఈరోజు అన్నారని చెప్పేసి నిన్నైతే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ బిర్యానీ వచ్చేసిందండి. అస్సలు బాగాలేదు బిర్యానీ మాత్రం. అంటే అసలు ఈ రెస్టారెంట్లో బాగానే ఉంటుందండి ఫుడ్, అసలు స్పైసెస్ ఏం వేయలేదనమాట. కొంచెం స్పైస్ తక్కువ చెప్తానండి అనేసి అన్నాడు ఆయన. అంటే బిర్యానీలో ఒకటే ఉంది అని చెప్పి అన్నారు. మరి ఏంటో మా హస్బెండే ఆర్డర్ చేశారు, నాకు నేమ్ గుర్తులేక చెప్పట్లేదు. ఇంకా స్పైసెస్ అయితే కొంచెం తగ్గిస్తానండి మీకు పిల్లలు ఉన్నారు కదా అంటే సరే అన్నాం, కానీ అసలు లేదండి, ఉప్పు కూడా లేదు కనీసం, కారం మాట ఘాటు మాట పక్కన పెడితే. ఇంకా ఏదో ఒకట్లే అని చెప్పి సాల్ట్ పెప్పర్ యాడ్ చేసుకుని అదే తినేసాము. తినేసిన తర్వాత ఇదిగోండి బయటకు వచ్చాము. మా పిల్లలకి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టానమాట నేను సరదాగా, ఫ్రెండ్షిప్ డే కదా అని చెప్పేసి. వాళ్ళైతే చూసుకుని మురిసిపోతున్నారు. ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ 2 ఫ్రెండ్షిప్ డే ఉంగరాలు పెట్టాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న సరదాలు ఉంటాయి కదా. ఇంకా ఇంటికైతే వచ్చానండి. సండేనే కదా, ఇంకా మధ్యాహ్నం వెళ్ళాము. వెళ్ళిన ఒక 1 అవర్కి అయితే ఇంటికి రిటర్న్ అయిపోయాము మేము. నార్మల్గా తినడానికి మాత్రమే వెళ్ళాము. ఇంకా పిల్లలైతే మా శ్రీయాంశి పాప కూడా అన్నయ్య నిన్న నుంచి అమ్మమ్మ ఇంట్లో ఉన్నాడు కదా, నేను కూడా ఈవినింగ్ దాకా ఉండొస్తానంది. సర్లే సండేనే కదా అని చెప్పేసి వాళ్ళని అలా దింపేసి నేను మా హస్బెండ్ ఇంటికి వచ్చాము. ఇంకా రేపు మళ్ళీ మండే కదా, ఇంకా అందుకనేసి నేనైతే యూనిఫామ్స్ నానబెట్టుకుంటున్నానండి. కొంచెం లిక్విడ్ వేసేసి నానబెట్టేసి తర్వాత నా పనులు చూసుకున్నాను ఇంకేమైనా ఉంటే. తర్వాత అయితే ఆరబెడుతున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ ఇంటికి రాగానే నిద్రపోయానండి. నాకు చాలా నిద్ర వచ్చేసినట్టుగా అనిపించింది అనమాట. సండేనే కదా సర్లే పిల్లలు కూడా అలా వెళ్ళారు, పడుకుండిపోదాం ఇంకా అనేసి పడుకుండిపోయాను. వీడియో కూడా పెట్టలేదండి నిన్న. అంటే యాక్చువల్గా మొన్న వీడియో పెద్దగా షూట్ చేయలేదు ఇంకా నేను, అందుకనేసి నిన్న ఏం పెద్ద లాంగ్ వీడియో పెట్టలేదు. ఫుల్గా పడుకుండిపోయాను. ఎంతసేపు పడుకున్నానో కూడా ఒక 1.5 అవర్ పైన పడుకుని ఉంటాను. పడుకుని లేచాక ఇదిగోండి టైం అయితే 6 అయిపోతుంది అనమాట. క్లైమేట్ కూడా అదిగోండి చీకటి పడుతున్నట్టు అవుతుంది కదా, 6 అవుతుందని చెప్పేసి ఇంకా యూనిఫామ్స్ ఉతికేసాను.
నానబెట్టేసి ఉతికేసాను అనమాట. ఇంకా కొన్ని అయితే అదిగోండి అక్కడ అటు పక్కన పిండేసి తీసుకొచ్చాను, కానీ మళ్ళీ కొంచెం వాటర్ ఊరుతున్నట్టుగా అనిపిస్తే మళ్ళీ పిండుతున్నాను. ఇవన్నీ ఇలా ఆరబెట్టేసుకుని ఇంకా లోపలికి వెళ్తున్నాను. ఇప్పుడైతే మీకు కొన్ని చూపిస్తానండి, పదండి.
హాయ్ గాయ్స్, ఇండస్ వ్యాలీ నుంచి ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ఈసారి అయితే చాలా చాలా నచ్చేసాయి నాకు, చూపిస్తాను చూడండి. ఇవి చాలా యూస్ఫుల్ కూడా అనమాట. సో ఫస్ట్ అయితే స్టెయిన్లెస్ స్టీల్ కడాయి ఒకటి తీసుకున్నానండి. నేను ఇదివరకు ఆల్రెడీ క్యాస్ట్ ఐరన్ కడాయి ఒకటి తీసుకున్నాను కదా, అప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ కడాయి కూడా ఒకటి తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇది చూపిస్తాను, ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. క్వాలిటీ అయితే నాకు చాలా చాలా నచ్చేసింది. అండ్ ఇంకొకటి అయితే బిర్యానీ పాట్స్ అండి. ముఖ్యంగా బిర్యానీస్ చేసుకున్నప్పుడు కుక్కర్లో చేసుకోవడం కానీ లేదంటే ఏమైనా పెద్ద గిన్నెలో చేసుకుంటుంటే మాడిపోతుంది కదా. సో ఇలా ఈ బిర్యానీ పాట్స్ తీసుకోవడం వల్ల చాలా యూస్ఫుల్ అనమాట అందరికీ కూడా. నాకైతే బిర్యానీ పాట్స్ తీసుకోవాలని ఎప్పటి నుంచో 2 బిర్యానీ పాట్స్ అయితే తీసుకున్నానండి. అంటే నాకు యూస్ఫుల్ అయ్యేవి తీసుకున్నాను అనమాట. సో ఇదొక బిర్యానీ పాట్. ఇప్పుడు వీటన్నిటిని నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో అన్ని వీడియోలో ఓపెన్ చేయడం కన్నా ముందైతే ఓపెన్ చేసుకుని స్టార్ట్ చేశానండి వీడియో. నేనైతే 2 బిర్యానీ పాట్స్ తీసుకున్నాను, అలాగే ఒక కడాయి అయితే తీసుకున్నానండి. చూడండి కడాయి ఎంత స్ట్రాంగ్ ఉందంటే అసలు మూడు కూడా ఒకదాని మించిన ఒకటండి. బిర్యానీ పాట్ అయితే నాకు భలే భలే నచ్చేసింది. అందరికీ కూడా యూస్ఫుల్ కదా. ఇప్పుడు బిర్యానీ పాట్ ఎక్కువగా బిర్యానీస్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో. దీంట్లో అయితే మనం కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏమైనా సరే చేసుకోవచ్చు, ఫ్రైస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. అయితే మీరు ఇండస్ వ్యాలీలో ఇవే కాదండి, ఇంకా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. నేనైనా మీరైనా ఎవరైనా సరే ఇండస్ వ్యాలీలో అయితే ఒక్కసారి ఇన్వెస్ట్ చేసుకుంటే చాలండి. ఇవి ఇంత స్ట్రాంగ్ గా ఉంటాయి కదా ప్రొడక్ట్స్, మనకి లైఫ్ లాంగ్ అయితే వస్తాయి అనమాట. నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్ లో SIRISHA Sirisha అని ఇవ్వడం వల్ల మీకు 12% ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే వస్తుంది ఏ ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ మీదైనా సరే. నేను కామెంట్ సెక్షన్ లో లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్ క్లిక్ చేసి మీరు మీకు నచ్చిన ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకుని నా కూపన్ కోడ్ ఇవ్వడం వల్ల మీకు 12% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో మీకు కావాల్సిన ఐటమ్స్ బిర్యానీ పాట్స్ కానివ్వండి, దోశ ప్యాన్స్ కానివ్వండి, cast iron items, stainless steel items, ఎలాంటి ఐటమ్స్ అయినా సరే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నేను మీకు ఆల్రెడీ చూపించాను, ఇదివరకు కూడా నేను చాలా తీసుకున్నానండి. అసలు ఎంత బరువు ఉందనుకుంటున్నారు, ఇలా పట్టుకుని వీడియో చేస్తున్నానే కానీ అమ్మ బాబోయ్ అనిపిస్తుంది, అంత బరువు ఉన్నాయన్నమాట. సో మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చెప్పాను కదా, 12% డిస్కౌంట్ కోసం మన కూపన్ కోడ్ యూజ్ చేయండి. అండ్ ఇది చూడండి, మనకి 5 to 6 మెంబర్స్కి అయితే వచ్చేస్తుందండి. ఇందులో బిర్యానీ చేసుకోవచ్చు. మనం పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకుని మళ్ళీ అది మాడిపోద్దని భయపడిపోయి ఇంత గోల పడాల్సిన అవసరం లేదనమాట. చాలా ఈజీగా మనం బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో దమ్ చేసుకోవచ్చు. చూడండి మనకి ఇలా లిడ్ క్లోజ్గా ఇచ్చారు కదా, సో మనం దమ్ బిర్యానీ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట దీంట్లో.
అండ్ ఇందులో మనం కర్రీస్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. నేను ఇదివరకు కూడా ఇండస్ వ్యాలీలో కుక్కర్ తీసుకున్నాను, అలాగే క్యాస్ట్ ఐరన్ కడాయి ఒకటి తీసుకున్నాను. సో ఇంకా ప్యాన్ ఒకటి, ఫ్రై ప్యాన్ ఒకటి తీసుకున్నానండి. సో 3 ఐటమ్స్ ఆల్రెడీ తీసుకున్నాను కదా. ఇవైతే నాకు ఇంకా పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి అసలు. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి ఐటమ్స్ అయితే. క్యాస్ట్ ఐరన్ కావాలన్నా స్టీల్ కావాలన్నా సరే మీరు ఇండస్ వ్యాలీలో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఎలా పర్చేస్ చేయాలని డౌట్ ఉంటే మీకు నేను కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు తీసుకోవచ్చు. సో మిగతా బ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
మిగతా బ్లాగ్ కంటిన్యూ చేసే ముందు ఒకసారి చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. నేనైతే నా కిచెన్లో హెల్తీగానే ఉంచాలి, హెల్తీగా ఉన్న వాటిలోనే ఇంకా వండాలి. అల్యూమినియం పాత్రలు కానీ ఈ నాన్ స్టిక్ లేయర్ పోయేది కానీ తీసుకుని ఇంకా వండొద్దు, అవన్నీ పక్కకు తోసేయాలి అనుకుంటున్నానండి. అందుకనేసి ఒకటొకటిగా కొంచెం కొంచెం అయితే నేను ఇండస్ వ్యాలీ ఐటమ్స్లోకి షిఫ్ట్ అయిపోతున్నాను. ఇదిగోండి ఈ ప్యాన్ ఇప్పుడు నేను కుక్ చేద్దామని ఓట్స్ ఉప్మా చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ చిన్న ప్యాన్ కూడా నేను ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో SIRASH Sirisha అని ఇవ్వడం వల్ల 12% డిస్కౌంట్ అయితే వస్తుంది. మీకు ఏ ప్రైస్ కావాలంటే ఆ ప్రైస్లో different types of items kitchen ware మొత్తం ఉంటుందండి. నేను కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీరైతే చూడొచ్చు. అండ్ నేనైతే ఇక్కడ ఓట్స్ ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం నేను పోపు పెట్టేసుకున్నానండి ఇలాగా. దాంట్లోకి అయితే మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ముక్కలు అన్నీ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఉన్నవి అంటే ఉప్మాలోకి సూట్ అయ్యేవి గ్రీన్ పీస్ కానీ ఆలు కానీ ఇలా ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. కరివేపాకు, అల్లం ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నా దగ్గర ఉన్న వేసుకున్నాను వెజిటేబుల్స్. ఎన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే అంత టేస్ట్ ఎక్కువ అవుతుందండి. అయితే నార్మల్గా ఓట్స్ ఉప్మా తినలేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్లో ఒక హాఫ్ వరకు, దగ్గర దగ్గర హాఫ్ వరకు అయితే ఓట్స్ తీసుకున్నానండి. అంటే మన క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవచ్చు. దీన్ని అయితే నేను ఇక్కడ ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను ఈ ఓట్స్ని. దీంట్లోకి ఇప్పుడు బొంబాయి రవ్వ వేస్తున్నానండి. ఉప్మా చేసుకుంటాం కదా తెల్ల నూక, అది వేస్తున్నాను. ఇది సేమ్ క్వాంటిటీలో వేయక్కర్లేదండి, కొంచెం తక్కువగా వేసుకున్నాను. మీకు ఇంకొంచెం తగ్గించుకోవాలన్నా ఇంకో 1 స్పూన్ వరకు కూడా తగ్గించుకుని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ రెండింటిని మంచిగా కలిపేసుకోవాలి. బొంబాయి రవ్వ బదులు మనం దీంట్లో గోధుమ నూక కూడా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగే ట్రై చేశాను, గోధుమ రవ్వతో కూడా బాగుంటుంది. సో ఇది ట్రై చేయండి. ఈ రెండు కూడా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి అంటే కొంచెం మనకి తెలుస్తుంది కదా ఉప్మాకు సరిపడినంత వాటర్ అయితే పోసుకోవాలి. పోసేసుకుని మంచిగా మరిగేలోపు దీంట్లో కొంచెం పసుపు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు ఆల్రెడీ వేసేసాను నేను, అంటే టమాటా ముక్కలు అవి ఫ్రై అవుతున్న ముందే వేసేసాను. ఉప్పు అయితే ఇప్పుడు వేసుకున్నాను. ఇవి చక్కగా రోలింగ్ బాయిలింగ్ అవుతుంటే ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాను కదా, వేసేసుకుంటాను అనమాట. ఓట్స్ అండ్ తెల్లనూక వేసేసుకుంటాను.
అయితే నేను ఇది డిన్నర్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. నిజంగా చాలా టేస్టీగా ఉందండి. నార్మల్గా మనం ఓట్స్ తోటి ఉప్మా చేసేదానికి దీనికి అయితే చాలా తేడా ఉంది. ఎవరైనా ఓట్స్ ఉప్మా తినాలి టేస్టీగా అనుకుంటుంటే ఇలా ట్రై చేసుకోండి. ఇంకా దీంట్లో చెప్పాను కదా, రకరకాల వెజిటేబుల్స్ కూడా మీరు వేసుకుని అయితే తినొచ్చు, చాలా బాగుంటుంది ఓట్స్ ఉప్మా. చివరిలో కొంచెం నెయ్యి వేసుకోండి. అయితే నేను లాస్ట్ వీడియోలో చెప్తున్నాను కదండి, శ్రీయాంశి పాప ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది, మేము మళ్ళీ రాజమండ్రి తిరిగి వచ్చాక అని చెప్పాను కదా. అప్పుడు మా ఆశ్రిత్ బాబుకి వచ్చేసి 1 ఇయర్ మీద 2.5 మంత్స్ ఎంతో ఉంటుందండి ఏజ్ అయితే. ఇంకా నాకు ఒక పక్కన ప్రెగ్నెన్సీ, ఒక పక్కన ఆశ్రిత్ బాబు చిన్నోడు, అలా మేనేజ్ చేస్తూ రోజులైతే గడుపుతున్నాను. కాకపోతే నేను ఆశ్రిత్ బాబు టైంలో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. సెలైన్లు పెట్టించుకున్నాను, గుండెల్లో విపరీతంగా నొప్పి వచ్చేసి ఒక రోజైతే హాస్పిటల్లో అడ్మిట్ చేసేసారు నన్ను. ఇంత ప్రాబ్లం ఫేస్ చేశాను. బట్ శ్రీయాంశి పాప టైంలో అయితే 7 మంత్స్ వరకు కూడా పర్వాలేదండి. అంటే వామిటింగ్స్ అవి మధ్యలో ప్రెగ్నెన్సీ టైంలో ఉండే ఉన్నాయి. ఆశ్రిత్ బాబు టైంలో కన్నా వామిటింగ్స్ తక్కువగానే ఉండేవి. ఇంకా 7th month వచ్చిన తర్వాత మాత్రం ఒకరోజు సీరియస్ అయ్యిందండి నాకు శ్రీయాంశి పాప టైంలో. అంటే జర్నీ చేశాను అనమాట. జర్నీలో తిరిగి వస్తుంటే ఫుడ్ ఏమీ తినలేదు, కొన్ని కారణాల వల్ల ఒక చోటకు వెళ్ళి అలా అయిపోయింది అనమాట నా పరిస్థితి. ఇంకా కార్ నాకు అప్పుడు కార్ అప్పటిదాకా పడేది, అప్పుడే నాకు కారు కూడా పడని జబ్బు వచ్చేసిందండి. ఆ కార్లో ఏసీ ఇప్పటికీ పడదు నాకు. ఆ రోజు నేను ఏమైపోతానో అనిపించేసింది అనమాట. వామిటింగ్స్, ఫుల్ గుండెల్లో నొప్పి, బయటికి రాదు లోపల ఉండదు, ఏమీ తినలేదు ప్రెగ్నెంట్గా 7 మంత్స్ ప్రెగ్నెంట్గా ఉండి. సో నేను మా హస్బెండ్కి దూరంగా ఉండలేక అక్కడికి వెళ్ళడం జరిగింది. తర్వాత ఏం జరిగిందనేది నేను రేపటి బ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. Bye bye.